హలో నమస్తే, నేను journalist YNR. Bandaru Sravani Singanamala assembly నియోజకవర్గానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థినిగా ఆ పార్టీ ప్రకటించింది. గడిచిన ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ఆమె అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేశారు, ఓటమి పాలయ్యారు. సో ఆమెకి ఇప్పుడు టికెట్ కేటాయించడం పట్ల ఆమె నియోజకవర్గంలో కొంతమంది సొంత పార్టీకి సంబంధించిన వాళ్ళ అసంతృప్తి, అటువంటి వార్తలు చూస్తూ ఉన్నాం. సో న్యాచురల్గానే అటువంటి వార్తల్ని అధికార YSR Congress party media highlight చేసుకుంటూ వస్తుంది. singanamala tdpలో లోకలోకలు ఉన్నాయి. singanamala tdpలో బండారు శ్రావణికి టికెట్ ఇవ్వడం పట్ల స్థానికంగా వ్యతిరేకత వ్యక్తమవుతోంది. తెలుగుదేశం పార్టీకి ఇబ్బందులు ఉన్నాయంటూ న్యాచురల్గా అధికార పార్టీ మీడియా చూపిస్తోంది, రాస్తోంది, అదంతా ఓకే. కానీ అధికార పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా బండారు శ్రావణికి సంబంధించిన ఒక ఫోటో పైన తెగ ట్రోల్స్ చేస్తోంది. ఏంటి ఆ ఫోటో అంటే, ఆమె హైదరాబాద్లోనో లేకపోతే మరెక్కడో ఓ పబ్లో anchor pradeep తో కలిసి ఉన్న ఒక ఫోటోని వైరల్ చేస్తున్నారు. సో ఆ ఫోటోని వైరల్ చేయడం ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు, ఏం ఆశిస్తున్నారు, ఏం ప్రయోజనం కోరుకుంటున్నారో తెలియదు. సో ఒక ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న ఒక మహిళ పబ్లకు వెళ్ళకూడదా? సోషల్ లైఫ్ ఉండదా? ఇంకెవరితో కలిసి ఫోటోలు దిగకూడదా? పబ్బులకు వెళ్తున్నప్పుడు ఏ డ్రెస్సింగ్తో వెళ్ళాలి, ఎలా వెళ్ళాలో కూడా నిబంధనలు ఉంటాయా? సో రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి, రాజకీయాల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు కాబట్టి పబ్లకు వెళ్ళకూడదు, సోషల్ లైఫ్ ఉండకూడదు అని ఎలా కోరుకుంటారు? అటువంటి ఫోటోల్ని ప్రచారం చేయడం ద్వారా, ఆమె పైన తప్పుడుగా ప్రచారం చేయడం ద్వారా ఏం ఆశిస్తున్నారు? సో ఆమె పబ్కి వెళ్తుంది కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యేగా వద్దనే? సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు ఎవరు పబ్బులకు వెళ్ళరా? సోషల్ లైఫ్ ఉండదా? ఆ ఫోటోలో ఎక్కడ అగ్లీనెస్ కనపడింది? ఏం తప్పు కనపడింది? బయటికి వెళ్ళినప్పుడు ఎవరితో ఫోటోలు తీయడం కూడా తప్పుగా అనిపించిందా? సో ఏం ఆశించి ఇటువంటి ప్రచారం చేస్తున్నారో తెలియదు, కానీ ఇది ఒక వికృత పోకడ. గతంలోనూ ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా మహిళలపైన ఇటువంటి ట్రోల్స్ జరిగిన సందర్భంలో నేను స్పందించాను, ఇప్పుడు అలాగే స్పందిస్తున్నాను. bandaru sravani పైన ఈ రకమైన సోషల్ మీడియాలో దాడి చేయడాన్ని మానేస్తే మంచిది. ఓ దళిత సామాజిక వర్గానికి సంబంధించిన మహిళ అక్కడ పోటీ చేసి ఓడిపోయారు, మళ్ళీ పోటీకి సంబంధించి సిద్ధమవుతున్నారు. సో మహిళలు రాజకీయాల్లోకి రావడమే చాలా అరుదైపోతుంది. మహిళలు రాజకీయాల్లోకి వస్తే ప్రత్యర్థి పార్టీల నుంచి ఉండే దాడి, ప్రత్యర్థి పార్టీలు చేస్తున్న విమర్శలు, క్యారెక్టర్ అసాసినేషన్లు, ఇవన్నీ రకరకాలుగా చాలా సందర్భాల్లో చూస్తూ ఉన్నాం. అవన్నీ ఉంటాయని తెలిసి, అవన్నీ తట్టుకొని, అవన్నీ తట్టుకోవడానికి రెడీ అయిపోయి రాజకీయాల్లోకి వస్తున్న ఓ ఫస్ట్ జనరేషన్ పొలిటీషియన్స్ని ఈ రకమైన సోషల్ మీడియాలో తప్పుగా ట్రోల్స్ చేయడం ద్వారా ఇబ్బందులకు గురి చేయడం సరైనది కాదు ఖచ్చితంగా.
ఓ దళిత సామాజిక వర్గానికి సంబంధించిన మహిళ, దళితుల నుంచి మహిళలు అది రాజకీయాల్లోకి రావడం అనేది చాలా అరుదుగా కనిపిస్తుంటుంది. అటువంటి మహిళల్ని ఆహ్వానిద్దాం తప్ప ఇట్లా అవహేళన చేయడం ఏమాత్రం సరైంది కాదు. ఖచ్చితంగా ఈ తరహా సోషల్ మీడియాలో దాడి చేయడం ఎవరైనా వెనక్కి తీసుకోవాల్సిందే. పర్టికులర్గా YSR Congress party social media ఆమె పైన ఈ తరహా ట్రోల్స్ని ఆపాల్సి ఉంది. సో ఆమె ప్రజలకు అందుబాటులో ఉన్నారా లేదా, ఆమె కంటే మీ పార్టీ అభ్యర్థి బెటర్గా ఎలా పనిచేస్తారు, ఆ పార్టీ కంటే మీ పార్టీ ఎలా బెటర్గా పనిచేస్తుంది, ఇవి చెప్పండి. మీ పార్టీ, మీ ప్రభుత్వం ఏం చేసిందో చెప్పండి, వాళ్ళ ప్రభుత్వం వస్తే ఏం చేయలేకపోతుందో చెప్పండి. కానీ పర్సనల్గా పర్సన్స్ని అటాక్ చేస్తూ, వాళ్ళ సోషల్ లైఫ్ని టార్గెట్ చేస్తూ, వాటికి రకరకాల ఉద్దేశాలను ఆపాదిస్తూ పోస్టులు పెడుతూ మానసిక క్షోభ గురి చేయడం సరైంది కాదు. దళితులు రాజకీయాల్లోకి రావాలని కోరుకుందాం, దళిత మహిళలు రాజకీయాల్లో ఉండాలని కోరుకుందాం, మహిళల్ని గౌరవిద్దాం. రాజకీయాల్లోకి వస్తున్న మహిళల పట్ల మరింత జాగ్రత్తగా, మరింత గౌరవంగా ఉండడం ఎవరికైనా అవసరం. ఏ పార్టీకైనా, ఏ పార్టీ సోషల్ మీడియాకైనా, ఏ పార్టీ వర్కర్స్కైనా అది ఖచ్చితంగా అవసరం. మహిళల ప్రాతినిధ్యాన్ని రాజకీయాల్లో పెంచాలంటే మహిళలు ఒక గిల్ట్నెస్ని వదిలేసి బయటకు వచ్చి ప్రజల్లో ఈజీగా సోషల్గా మూవ్ అవుతూ, ప్రజా సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తూ, చట్టసభల్లోకి రావాలని ప్రయత్నం చేస్తూ, రాజకీయాల్లో యాక్టివ్గా పనిచేస్తున్న సందర్భంలో ఈ రకమైన ప్రచారం వాళ్ళని నిరుత్సాహపరుస్తుంది, అది అనైతికం కూడా. సో ఆమె పైన ఇప్పటికైనా ఇటువంటి ట్రోల్స్ని ఆపితే బాగుంటుంది.